వృత్తిపరమైన ఇవాల్వ్ అయిన కులాలు, వృత్తి నుంచి ఇవాల్వ్ అయిన కులాలు, వీళ్ళకి ఈరోజు మోడర్నైజేషన్ అయిపోయి మెకనైజ్డ్ అయిపోయి 10 మనుషులు చేసే పని ఒక చిన్న మిషన్ చేసేస్తా ఉంది. ఉపాధి లేకుండా పోతా ఉంది. వాళ్ళకి వృత్తి నైపుణ్యం కావాలి, వాళ్ళకి పెట్టుబడులు కావాలి. స్వయంగా వాళ్ళు ఉపాధి చేసుకోగలిగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోగలిగితే వాళ్ళ కుటుంబంతో పాటు ఇంకొక హెల్పర్కి ఉద్యోగం ఇవ్వగలిగే స్థితి తెస్తే తప్ప ఈ రాష్ట్రం సెల్ఫ్ సస్టైన్ అవ్వదు. అప్పుల ఊబిలో వేసేశారు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని 3 ముక్కలు చేసేశారు, ప్రాంతాలుగా విభేదించేశారు, కులాలుగా విభేదించేశాడు. ఒక్కొక్క ప్రాంతానికి కులం పేరు పెట్టేస్తున్నాడు. ఇది అన్ని మంచి పద్ధతులు కాదు. ఈరోజు తన నీడను కానీ తను నమ్మే స్థితిలో లేడు, భయాందోళన ఉన్నాడు, మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు. మనం ఒకటే చెప్తున్నాం, ఈ ప్రజలకి మన రాజుని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనది. మంచి వ్యక్తి, అనుభవమైన వ్యక్తి, అన్ని పార్టీలు కలిసి కానీ సపోర్ట్ చేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారు, సిపిఐ సపోర్ట్ చేస్తుంది, మిగతా అందరు కానీ ఈ రాక్షస పాలన నుంచి విముక్తి అవ్వాలి అని చెప్పి అందరు సపోర్ట్ చేస్తున్నారు. నేను రెండే రెండు మాటలు చెప్తాను. అన్నం 5 రూపాయల అన్నం తీసేసిన వ్యక్తి మన జీవితాలు బాగా చేయగలుగుతాడండి? చెప్పండి. 5 రూపాయలకి అన్నం. ఆ రోజు నేను మేయర్ ఉన్నప్పుడు నేను, పరిటాల సునీత గారు, నారాయణ గారు, తర్వాత అగ్రికల్చర్ మినిస్టర్, మేము అందరం పోయి చెన్నైలో చెన్నై మేయర్ను కలిసి చెన్నై మేయర్తో అలా ఎలాగ మీరు ఇస్తున్నారు ఈ సబ్సిడైజ్ అన్నము అంటే మనకి 20 రూపాయలు చేతి ఖర్చు పడుతుంది ప్రభుత్వానికి. 5 రూపాయలు కాదు, 20 రూపాయలు పర్ హెడ్ పడతా ఉంది. నాణ్యమైన భోజనం పేదవాళ్ళ కోసం, రైతు కూలీలకి, స్టూడెంట్స్కి, వీళ్ళ కోసం పెట్టింది. ఎక్కడ పెట్టామండి అది? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కన పెట్టుకునేవా? ఆసుపత్రుల పక్కన, గవర్నమెంట్ హాస్పిటల్స్ పక్కన, రైల్వే స్టేషన్స్ పక్కన, మార్కెట్స్ పక్కన, కాలేజీల దగ్గర, ఆటోనగర్ దగ్గర. ఇంతమందికి ఉపాధి చేసుకునే వాళ్ళకి 5 రూపాయలకు భోజనం ఇస్తే ఒక 100 రూపాయలు ఇంటికి సేవింగ్ చేసుకెళ్తారనే ఆలోచనతో చేస్తే మీకు అన్నం పెట్టడానికి చేయరాని వాళ్ళు మీరు. I'm asking straight, any YCP leader can answer on this. అన్నం పెట్టలేని వాళ్ళు ఈ రాష్ట్రానికి ఏం బాగా చేయగలుగుతారు మీరు? మీ భారతీ సిమెంట్ డబ్బులు కావు, మీ సాక్షి పేపర్ డబ్బులు కావు, మీ మైన్స్ మినరల్స్ డబ్బులు కావు, ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులతో అన్నం పెట్టలేని వాడివి నువ్వు ఈ రాష్ట్రాన్ని బాగా చేయగలుగుతావా? పక్క రాష్ట్రాల్లో అమ్మ క్యాంటీన్ జరుగుతుందా లేదా?
జయలలిత చనిపోయినా, ప్రభుత్వం లేకపోయినా, వేరే ప్రభుత్వం వచ్చినా తమిళనాడులో అమ్మా క్యాంటీన్ జరుగుతుందా లేదా? మొన్నటిదాకా బీజేపీ ఉన్నా ఇందిరమ్మ క్యాంటీన్ జరిగిందా లేదా కర్ణాటకలో? నీకేమైందా? నీకేమైంది? నీ మనసు లేదు. మనసు లేని రాజు ఉన్నాడు మనకు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈసారి పూర్తి స్పృహతో మనం ఆలోచనతో ఓటేయాల్సిన అవసరం ఉంది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రం ఒక గాడిలో వస్తుంది. ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేస్తున్నారండి, ఇర్రిపేరబుల్ డ్యామేజ్. దీన్ని చెయ్యాలి. ఒక సస్టైనబుల్ ఆంధ్రప్రదేశ్ని చెయ్యాలంటే అనుభవం అయిన వ్యక్తి కావాలి. దానికి మనకు ఉండే అవకాశం చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ఈసారి అందరూ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకొని మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగు ప్రజలకుంది. అందుకోసమే రండి, కదలి రండి. Thank you. దాకా ఇక్కడ ఉండి ఈరోజు వెళ్తా వెళ్తా బురదేసిపోవడం కరెక్ట్ కాదు. మేము కానీ ఒకప్పుడు పార్టీ మారి వచ్చాం. మేము కానీ 2014లో పార్టీ మారి వచ్చాం. పార్టీ మారి రాగానే జగన్ అటువంటి వాడు ఇటువంటి వాడు అని మేము ఏమి వ్యక్తిగత విమర్శలు చేయలేదు. ముఖ్యమంత్రిగా విమర్శలు చేస్తున్నాం. ఈరోజు ఇప్పుడు కానీ ముఖ్యమంత్రికి విమర్శ చేస్తున్నాము. అక్కడ జగన్ ఉండొచ్చు, ఇంకో ఆయన ఉంటాడో ఇంకో ఆయన ఉంటాడో, ఎవరున్నా ఆ ముఖ్యమంత్రి పాలసీసు, ఆ ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణాలు ఇలాగున్నాయని చెప్తున్నాం తప్ప ఆయనకో ఆయన ఇటు కుటుంబ సభ్యులకో ఆయన భార్యకి ఆయన పిల్లలకి మేమేం చెప్పట్లేదు. ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణాలు ఇవి కాదు. దాతృత్వం ఉండాలి, ప్రజలకు భోజనం పెట్టే ఒక ఈ ప్లాట్ఫామ్ మీద నేను సాధించగలుగుతాను అనిపించింది. నేను ఇక్కడనే చేస్తున్నా. నాని గారికి ఇంకో దగ్గర బాగుంటుందంటే ఆయన ఇష్టం, ఈ ప్రజాస్వామ్యం. అయితే పోయేటప్పుడు గౌరవంగా ఉండాలి ఎక్కడ పోయినా, అది నేను చెప్పేది. హిట్లర్ కానీ ఆడు ఓడిపోయే ఒక నిమిషం ముందు కానీ మనమే గెలుస్తున్నాం మనమే గెలుస్తున్నాం అని ఎక్కువ సౌండ్తో చెప్పేవాడు. అది అంతే, ఓడిపోయే ముందు చెప్పుకోవాలి. ఇది ఓడిపోయే ముందు నేను ఓడిపోతున్నానని చెప్పుకోలేడు కదా జగన్మోహన్ రెడ్డి. ఎవరు కానీ ఆ మాటకు వస్తే గెలుస్తున్నాం గెలుస్తున్నాం అని చెప్పాలి. సో ఆయన ఇంకో అడుగు ముందేసి 175 175 అని చెప్తున్నాడు. సంతోషం, ప్రజల చేతిలో ఉంది. ఆయన రిగ్గింగ్ చేసుకునేది కాదు కదా, ఇది పులివెందుల కాదు కదా. ఈసారి చూద్దాం ప్రజల ఆలోచన. ఇప్పుడు దాకా మేము చెప్పింది ఆ ప్రజలకే కదా. ఆయన ప్రజలకి ఇంకా మెప్పించాడు అనుకుంటే ఆయన అపోహలో ఉన్నాడు. ఇది ప్రజలు నాకు చాలా ప్రజలు మెప్పించిన వాడు పర్దాలు కట్టుకొని పోడండి, పర్దాలు కట్టుకొని పోడు ప్రజల మధ్యలో.
ఇది జూలో పోయినట్టు ఎవరు జంతువులా? ప్రజల జంతువులా, ఆయన జంతువా? ఒక పరదా కట్టుకుంటే మనల్ని బారికేడ్ చేసినట్ట, ఆయన ఆయన బారికేడ్ చేసుకున్నట్ట. అది ప్రజల్ని మెప్పించిన వాడు ప్రజలతో మమేకమైపోతాడు కానీ పరదాలు కట్టుకొని పోడు ఎక్కడ. అది అర్థం చేసుకుంటే చాలు ప్రజలు.